ప్రదీప్ మాచిరాజు హీరోగా, దీపికా హీరోయిన్ గా నటించిన అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా సక్సెస్ టూర్ విశాఖలో జరిగింది. తమ చిత్రానికి సపోర్ట్ చేసిన మహేష్ బాబు, రామ్ చరణ్ కు చిత్ర బృందం ధన్యవాదాలు తెలిపింది. సినిమా ఆద్యాంతం ప్రేక్షకులు నవ్వుకుంటారని ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నామని ప్రదీప్ మాచిరాజు తెలిపారు. ప్రేక్షకులు తమ చిత్రాన్ని ఆదరించడం సంతోషంగా ఉందన్నారు.
సినిమా చాలా చాలా సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతుంది. అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్లకు వచ్చి కడుపుబ్బా నవ్వుకుంటున్నారు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ వాళ్ళు ఇస్తున్న రిపోర్ట్, వాళ్ళు ఇస్తున్న రివ్యూ, వాళ్ళ ఫేసెస్లో ఆ చిరునవ్వు చూస్తే మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. మేము ఏదైతే ప్రామిస్ చేశామో ఈ సినిమా మొదటి షాట్ నుంచి చివరి వరకు మీ ఫేస్ మీద ఆ స్మైల్ ఉంటుంది, ఇది మా ప్రామిస్ అన్నాం. మేము మా ప్రామిస్ నిలబెట్టుకున్నాం అని అనుకున్నాం వాళ్ళందరినీ చూసిన తర్వాత. అండ్ ప్రతి చోట అదే రెస్పాన్స్ వినిపిస్తోంది, కనిపిస్తోంది. సో ఇంతలా సపోర్ట్ చేస్తున్న మా ఆడియన్స్ అందరికీ thank you so much.
థియేటర్లో ఆడియన్స్తో కలిసి మేము సినిమా చూడడం జరిగింది. అండ్ మేము పెట్టిన ఎఫర్ట్స్కి వాళ్ళు ఇచ్చే రియాక్షన్స్ వల్ల మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము యాక్చువల్లీ. అండ్ అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు వచ్చి చూస్తున్నారు. మేము ఏదైతే చెప్పామో I think we delivered that. ఇంకా మీరు అందరూ ఫ్యామిలీస్తో వెళ్ళి చూడాలని కోరుకుంటున్నాం.